Educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయము, భగవంతుని చూడాలంటే మన మనస్థితి ఎలా ఉండాలి అనేటువంటి అద్భుతమైనటువంటి విషయం. మన సద్గతికి దుర్గతికి మన మనస్సే కారణం. దేహమే సమస్త బ్రహ్మాండాలకు ప్రతిరూపం. దీని లోపల ఆత్మయే దైవం. మనసుకు పరిమితమైన వాడు జీవుడు, మనోమూలంలోనికి వెళ్ళినవాడు దేవుడు అని చెప్పేసి మనకు శాస్త్ర విషయాలు తెలియజేస్తాయి. మనోమూలంలోకి వెళ్ళిన వారి దేహమే దేవాలయం అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. భగవంతుణ్ణి చిత్రాల్లో వెతకొద్దు, చిత్తములో వెతకండి అని భగవాన్ రమణ మహర్షి గారు మనకి ఎన్నోసార్లు సెలవు ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీనిని బట్టి మనకి తెలుస్తున్నది ఏమిటంటే, భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు, వెలుపల కాదు. భగవంతుడు హృదయంలో ఉన్నాడు, కానీ మనకు కానరావడం లేదు. ఎందుకు? మన మనసులో ఉండేటువంటి మాలిన్యాల వలన. మన మనసులో అనేకమైనటువంటి మాలిన్యాలున్నాయి. మనలో ఉన్న దేవుడు కనపడకపోవడానికి ప్రధాన కారణం రెండే రెండు తలపులు. మొదటి నేను అనేటువంటి తలంపు, ఇక రెండవది నాది అన్న తలంపు. మొదటిది అహంకారం అయితే రెండవది మమకారం. ఈ రెండు మాలిన్యాలు వదులుకుంటేనే జీవుడు దేవుడు అవుతాడు. మన హృదయంలో ఉన్న పరబ్రహ్మం పరమ పవిత్రుడు. ఆ పరమ పవిత్రుణ్ణి పరికించాలంటే మనం పవిత్రం కావాలి. సో పవిత్రమైనటువంటి హృదయంలోనే భగవంతుడు కానవస్తాడు. ప్రతిరోజు పూజా గదిలో పూజకు ముందు మనం మొదట చేసేటువంటి పని, ప్రతిరోజు దేవాలయంలో అర్చకుడు మొదట చేసే పని ఒకటే. అది ముందు రోజు నిర్మాల్యాన్ని తీసివేసి పూజా సామాగ్రిని, పూజ గదిని శుభ్రపరిచి అన్నీ శుద్ధి చేసిన తర్వాత పూజ ప్రారంభించడం జరుగుతుంది. ఈ రీతిలోనే హృదయం నందున్న భగవంతుణ్ణి అవలోకించాలంటే ముందుగా మనోమాలిన్యాలను, మనలో ఉండేటువంటి మనోమాలిన్యాలను తొలగించుకోవాలి. అజ్ఞానం అనే నిర్మాల్యాన్ని తీసివేయాలి. ముందు రోజు శేషాలను ఎలా తొలగిస్తామో అలాగనే అంతరంగంలో కర్మఫల శేషాలను, అంటే కర్తృత్వ భావనలు మనము తొలగించుకోవాలి. మనలో ఉండేటువంటి అజ్ఞాన నిర్మాల్యాలను తొలగించడంకి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనే ఆరు అడ్డంకులు ఉన్నాయి. వాటిని ముందు మనం తొలగించుకోగలిగితే మనకు భగవంతుడు అనేటువంటిది కనపడతాడు. సత్కర్మాచరణ, సత్సంగత్యం, సర్వేశ్వరుని స్మరణ, సదవగాహన, తత్ సత్వగుణ సాధన, సేవా తత్పరత, శుద్ధ ఆహారాలతో ఈ నిర్మాల్యాలను మనము తొలగించుకోవచ్చు. శుద్ధ ఆహారం అంటే నోటితో తీసుకున్న ఆహారం మాత్రమే కాదు, పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మముల ద్వారా గ్రహించేది కూడా ఆహారమే అవుతుంది. కాబట్టి మనము బయట విషయాలు ఏవి గ్రహించినప్పటికీ కూడా వాటిని ఇంద్రియ నిగ్రహం కోల్పోకుండా చూసుకోవాలి. మనసును బుద్ధిని సంస్కరించుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ మన ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో పవిత్రతను పెంచుకోవాలి. కర్మణ్యేకం వచస్సేకం. ఆ విధంగా మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మన మనో చాపల్యము మన అశాంతులకు కారణము. మన కర్మలే మన సుఖదుఖాలకు కారణము. మనలో అనేక బలహీనతలుంటాయి. అలాగే లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. అలాంటప్పుడు మనం బుద్ధి చెప్పినటువంటి మాటను వినాలి, మనసు చెప్పినటువంటి మాటను మనం వినకూడదు. హృదయంలో భగవంతుడు ఉన్నాడని తెలిసినా ఆయన గురించి ఆలోచించము. ఇదే మన యొక్క మాయ. కాబట్టి ఈ మాయను భగవంతుడు తొలగిస్తాడు. భక్తితో భగవంతుని శరణ వేడితే మాయ తొలగుతుంది. శారీరకంగా, మానసికంగా దేహాన్ని శుద్ధపరచుకోవాలి. దేహధర్మం ప్రకారం కుటుంబ, సమాజ, ఋషి రుణాలను తీర్చుకుంటూ ఈ దేహం శిథిలం కాకముందే హృదయంలో ఉండేటువంటి భగవంతుణ్ణి పట్టుకోవాలి. మానవుడు ఆనందాన్ని అనుభవించాలంటే అతనికి రెండు విషయాలు కావాలి. అవి ప్రేమ, జ్ఞానము. ఈ రెండు ఉన్నప్పుడు మనలో ఏకత్వ సిద్ధి లభించి భగవంతుడు మనకు స్ఫురణకు వస్తాడు అని ధర్మశాస్త్రాలు ఘంటాపరంగా మనకు తెలియజేస్తున్నాయి.